Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ న్యాయస్థానాల్లో పనిచేస్తున్నటువంటి న్యాయవాదులు తమ విధులను బహిష్కరించడం జరిగింది. కారణం ఏంటని వెతకగా జనగామ జిల్లాలో నివాసం ఉంటున్నటువంటి ఇద్దరు దంపతులు, వారిద్దరు కూడా న్యాయవాదులే. తమ క్లయింట్ విషయంలో జనగామ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ ఇష్యూపై మాట్లాడదామని సిఐ గారి దగ్గరికి వెళ్తే ఆ సిఐ వీరితో ఆ ఇష్యూ పైన చర్చించకుండా, లేదు చర్చించడానికి ఇష్టం లేకపోతే మీరు వెళ్ళండి, ఈ విషయం మేము చూసుకుంటామని చెప్పకుండా ఏకంగా ఈ దంపతుల పైన దాడికి దిగడమే ఈ న్యాయవాదుల విధుల బహిష్కరణకు కారణమైంది. అకారణంగా ఒక మహిళను చూడకుండా కవిత అనే న్యాయవాది పైన, ఆమె భర్త గద్దల అమృతరావు పైన ఈ పోలీసులు ఎవరైతే ఇన్స్పెక్టర్ ఉన్నారో సిఐ ఆయన, వాళ్ళ ఎస్ఐలు వీరందరూ కూడా కలిసి మూకుమ్మడిగా దాడి చేసి నానా బూతు మాటలు తిడుతూ మరి వాళ్ళని తీవ్రంగా గాయపరచడం వల్ల వీరు తీవ్రమైన మనోవేదనకు, మానసికంగా చాలా బాధపడుతూ తమ జిల్లా బార్ అసోసియేషన్కు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే సత్వరమే స్పందించిన బార్ అసోసియేషన్ నాయకులు కూడా జనగామ డీసీపీకి ఫిర్యాదు చేయగా డీసీపీ గారు కూడా ఈ విషయంపై వెంటనే స్పందించి ఈ సిఐ, ఎస్ఐలు మిగతా సిబ్బంది పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఏసీపీ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. విచారణాధికారిగా ఏసీపీ గారిని మరి నియమించడం జరిగింది. మరి ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం. మరి మార్పు రావాలి, మార్పు రావాలంటే కాంగ్రెస్ కావాలి, కాంగ్రెస్ రావాలి అనే నినాదంతో మరి ఈనాడు తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడ్డది. కానీ తెలంగాణలో ఏర్పడ్డ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి తీవ్రంగా మొన్న చూస్తే శంషాబాద్లో ఒక మహిళను నేరం ఒప్పుకోమని థర్డ్ డిగ్రీ ప్రయోగించడం చూశాం. మరి మొన్న 5 తారీఖు నాడు ఈ అమృతరావు కవిత దంపతుల పైన, అది కూడా న్యాయవాద వృత్తిలో ఉన్న దంపతులు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇంత హీనంగా చూస్తూ మరి అంతలా దాడి చేస్తే మరి ఇంకా ప్రజలకు రక్షణ అనేది ఎక్కడ జరుగుతుందో దొరుకుతుందో అర్థం కావడం లేదు. కాబట్టి ఈ విషయంలో పూర్తి వివరాలను బాధితుల నోటి ద్వారా తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు గద్దల అమృతరావు. I'm an advocate at Jangaon Bar Association and my wife also, her name is G Kavitha. She also an advocate. మేము కోర్టు విధులు అయిపోయిన తర్వాత ముగించుకొని మా ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక కేసు విషయమై మా క్లయింటు జనగాం పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేయగానే మేమిద్దరము అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత పోయిన సోమవారము అక్కడ కంప్లైంట్ చేసినటువంటి వ్యక్తి ఆడు ఉంటే ఆమెను తీసుకొని సిఐ గారు అక్కడ ఓపెన్ పోలీస్ స్టేషన్ ఆవర్లో ఉంటే, సార్ పోయిన సోమవారం కంప్లైంట్ చేసినాం, ఇంతవరకు చర్యలు వేస్తారా అని అడుగుతుండగానే బాధ్యతగా అడ్వకేట్స్ వచ్చినాం సార్ అని అంటే ఆయన ఛాంబర్లోకి వెళ్ళి ఏం ఆలోచన చేసుకున్నాడో మళ్ళీ వచ్చి, అరే మీరు అడ్వకేట్ అయితే ఏం చేస్తారా, ఏ అక్కడ కోర్టులో చూసుకోరా, మా పోలీస్ స్టేషన్లో మేము చూసుకుంటాం, మా దమ్మేందో చూస్తాం అని వీళ్ళ అన్న కానిస్టేబుల్ ఎస్ఐ తిరుపతి మరియు శ్రీకాంత్ ఎస్ఐ, తర్వాత మనోహర్ ఎస్ఐ, ఏఎస్ఐ, వీళ్ళు అందరు వాళ్ళ కానిస్టేబుల్, వాళ్ళ సిబ్బంది, ఆ గన్మెన్స్ అందరూ కలిసి మేము పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వస్తుండగా మా భార్యను మహిళని చూడకుండా కూడా అందరూ మగవాళ్ళు మూకుమ్మడిగా దాడి చేసి నన్నేమో లోపలికి ఎత్తుకుపోయి పిడిగుద్దులు గుద్ది అందులో లాకప్ దగ్గర కూర్చుండబెట్టారు. ఆ తర్వాత మేము అంటే బయటికి వెళుదామంటే కూడా నా సెల్లు కూడా గుంజుకున్నారు. కాబట్టి దీనిపై సిఐని సస్పెండ్ చేస్తూ, ఎస్ఐని సస్పెండ్ చేస్తూ వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని, మామూలు అంటే బాధ్యతగా వెళ్ళిన అడ్వకేట్లకు సమాధానం చెప్పకుండా మాట వేసి మళ్ళీ మూకుమ్మడి దాడి చేసినటువంటి దాన్ని నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తూ వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలని, బాధ్యులైన అందరినీ ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ విధంగా మా బార్ అసోసియేషన్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. మా ప్రెసిడెంట్ వారితో ఇప్పుడు డీసీపీ గారిని కూడా కలిసి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. సరే, దీని తర్వాత మా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా మాట్లాడతారు మరియు మా మిస్సెస్ కూడా మాట్లాడుతుంది, మీరు వినండి.
అందరికీ నమస్కారం అండి. నేను జనగామ బార్ అసోసియేషన్ నుండి మాట్లాడుతున్నా అండి. మేము ఒక కేసు నిమిత్తమై పోలీస్ స్టేషన్కి వెళ్తే మాట్లాడితే మీరు అడ్వకేట్ సార్ అని మేము మాట్లాడితే బెస్ట్ బయటికి వెళ్ళండి మీరు అని అన్నారు. అనగా మేము బయటికి వెళ్ళాం. బయటికి వెళ్ళంగానే విషయం చెప్పగానే బయటికి వెళ్ళండి, దెంగేయండి మీరు, అడ్వకేట్స్కి ఏం పని లేదు, కోర్టులో చూసుకోలేదన్న విషయం ఉంటే పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చిండ్రు అనేసి విచక్షణ రహితంగా తిట్టారండి. తిట్టి అమానుషంగా తిట్టి మేము బయటికి వెళ్ళిపోతుంటే మళ్ళీ అందరు మూకుమ్మడిగా దాటి వచ్చేసి మూకుమ్మడిగా దాడి చేశారండి. దాడి చేసి లోపల తీసుకుపోయి విచక్షణ రహితంగా కొట్టారండి. ఒక లేడీ అడ్వకేట్ అని చూడకుండా కూడా చాలా ఘోరంగా కొట్టారండి. మొత్తం ఇక్కడ శరీరంలో మొత్తం గాయాలైనాయండి. ఈ విషయంకై మన చట్టపరంగా చర్య తీసుకోవాలండి.
చట్టం పోలీసు
పోలీసులను చట్టపరంగా చర్య తీసుకోవాలి. సిఐని, ఎస్ఐని, సిబ్బంది మొత్తం అంది అందరు కలిసి ముక్కుమ్మడిగా దాడి చేశారండి. అందరినీ సస్పెండ్ చేయాలి.
ఒక కబడ్డీ ఆడినట్టు ఆడారు. ఒక కబడ్డీ
ఒక కబడ్డీ ఆడినట్టుగా ఆడారండి.
ఆగండి.
చేసిన.
ఈ విషయంపై జనగాం బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా తీవ్రంగా ఖండిస్తూ మేము ఉక్కుమ్మడిగా వారిని ఎంక్వైరీ చేస్తే చాలా దారుణంగా కొట్టారు, దారుణంగా తిట్టడం జరిగింది. అది చాలా అమానుషంగా భావిస్తూ మేము తీవ్రంగా ఖండిస్తూ రేపు బార్ అసోసియేషన్ మేము విధులు బహిష్కరించడానికి పూర్తిగా నిర్ణయం తీసుకున్నామండి. వారి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారందరినీ పైన చట్టపరమైన సిఐ గారు, ఎస్ఐ గారు మరియు కానిస్టేబుల్స్, మరి అక్కడున్న ఎవరైతే సిబ్బంది డ్యూటీలో ఉన్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో అందరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ.
అదేవిధంగా all bar association Telangana, entire Telangana bar association అధ్యక్షులందరినీ, బార్ మెంబర్లను కూడా కోరుతున్నాను ఏంటంటే, రేపు తెలంగాణ వైజ్గా మొత్తము విధులు బహిష్కరించాలని కోరుతున్నానండి. ఈ విషయంలో వారిని సస్పెండ్ చేసి పూర్తి విచారణ జరిపి ఎస్ఐ గారిని, సిఐ గారిని, తర్వాత కోర్టు కానిస్టేబుల్, అక్కడ ఉన్న ఎవరైతే డ్యూటీలో ఉన్న వాళ్ళందరినీ చర్యలు సస్పెండ్ చేసేంత వరకు మేము ఈ విధులను బహిష్కరించడానికి పూర్తి బార్ అసోసియేషన్ తరఫున నిర్ణయం తీసుకోవడం జరిగిందండి.
ఈరోజు ఒక న్యాయవాదులపై జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఒక న్యాయవాది తన క్లయింట్ గురించి ఒక పోలీస్ స్టేషన్కు న్యాయం కోసం వెళ్ళినందుకు న్యాయవాదులపై దాడి జరగడం ఇది చాలా అమానుషం. కావున మా గౌరవ బార్ అసోసియేషన్లో ఈరోజు వాళ్ళు ఎవరైతే మా తోటి న్యాయవాదులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ విషయం గురించి మా డీసీపీ గారు కూడా కంప్లైంట్ జరిగింది. వారికి తక్షణమే ఎవరైతే మా న్యాయవాదులపై దాడి చేసిన సిఐ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, ఇమ్మీడియట్లీగా వాళ్ళను సస్పెండ్ చేయాలని కోరుతూ మేము మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు రేపు విధులు బహిష్కరించి సస్పెండ్ చేసే వరకు మేము విధులలోకి పోమని మూకుమ్మడిగా బార్ అసోసియేషన్ నుంచి మా ప్రెసిడెంట్ గారు చెప్పారు. దానికోసం మా ప్రెసిడెంట్ తరపు నుంచి బార్ అసోసియేషన్ ఏదైతే 31 జిల్లాలు ఉన్నాయో ప్రతి బార్ అసోసియేషన్ కూడా సంఘీభావం తెలపవలసిందిగా ప్రతి బార్ అసోసియేషన్కు ఈ సందర్భంగా మా ప్రెసిడెంట్ ద్వారా మేము తెలియజేస్తామని కోరుకుంటున్నాం.